Addanki పట్టణ సమీపంలోని తెలంగాణ ఆర్టీసీ బస్సు బోల్తాపడి పలువురికి గాయాలయ్యాయి. మేదరమిట్ల అద్దంకి మధ్యలో రామకృష్ణాపురం వద్ద ఈ ఘటన జరిగింది. అద్దంకి నార్కెట్పల్లి రాష్ట్ర రహదారిపై తిరుపతి నుండి హైదరాబాద్ వెళుతున్న తెలంగాణ ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. రోడ్డు మరమ్మతులు చేస్తున్న తరుణంలో డైవర్షన్ వద్ద పెట్టిన ఇనుప డ్రమ్ములు కనిపించకపోవడంతో బస్సు డ్రైవర్ హఠాత్తుగా బ్రేక్ వేయడంతో బస్సు బోల్తా పడింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ఇరవై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నారు. పది మందికి గాయాలు కావడంతో క్షతగాత్రులను ఒంగోలు, అద్దంకి ప్రభుత్వ వైద్యశాలలకు తరలించారు. బస్సులో మిగిలిన ప్రయాణికులను హైదరాబాద్కు ఇతర బస్సుల ద్వారా స్వస్థలాలకు తరలించారు.
మేదరమెట్ల అద్దంకి మధ్యలో.
మేదరమెట్ల అద్దంకి మధ్యలో ఉన్నాం.